ఆధ్యాత్మిక ప్రస్తావనల్లో గీత అంటే భగవద్గీతే. నిజానికి ఇంకా చాలా గీతలున్నాయి. ఉద్ధవ గీత, గణేష గీత, శివగీత, అష్టావక్ర గీత, వశిష్ఠ గీత, హంసగీత, ఇలా మన తలరాతల్ని మార్చే గీతలెన్నో. 18 అధ్యాయాల భగవద్గీత దానికదిగా విడిగా పురాణము కాదు, కావ్యము కాదు. మహాభారత ఇతిహాసంలో ఒక అంతర్భాగం. గీత ప్రారంభమే ధర్మక్షేత్రే కురుక్షేత్రే. ఈ మాటల్ని అటు ఇటు జరిపి క్షేత్రే క్షేత్రే ధర్మం కురు అని ప్రతి చోట ధర్మాన్నే పాటించు అన్న అర్థం తీసుకోవాలని పురాణ ప్రవచనకారుల భాష్యం. అటు ఇటు కురు పాండవులు కత్తులు దూసుకోవడానికి సమరశంఖం పూరించిన వేళ కథన సీమ కురుక్షేత్రం మధ్యలో విల్లములు పారేసి వైరాగ్యంతో నీరుగారి యుద్ధం చేయను అన్న అర్జునుడికి కృష్ణుడు చెప్పినదే భగవద్గీత. శ్రీకృష్ణుడు అర్జునుడి ద్వారా లోకానికే చెప్పాడు. కేవలం ఒక అర్జునుడికి మాత్రమే చెప్పలేదు. ఒక్క అర్జునుడికి మాత్రమే వ్యామోహాలు, వైరాగ్యాలు, నిట్టూర్పులు, నిస్సత్తువలు, పలాయనవాదాలు లేవు. లోకంలో అందరూ ఇదే జబ్బుతో బాధపడుతున్నారని కృష్ణుడికి ఆనాడే తెలుసు. ఆ రోజుల్లో వాట్సప్లు, ఫేస్బుక్ లైవ్లు, శాటిలైట్ లైవ్లు లేవు కనుక కోట్ల మంది పోగైన ఒకే చోట అందరికీ వినిపించేలా ఒకేసారి చెప్పేశాడు శ్రీకృష్ణుడు. అర్జునుడికి ఒక్కడికి అయితే గుడారంలోకి పిలిచి చెవిలో చెప్పేవాడు. మనకు భగవద్గీత వినపడి ఉండేది కాదు. మన మెదళ్లల్లో బూజు దులిపి మన మనసుల్లో అలుముకున్న నైరాస్యాన్ని పారద్రోలి వంగిన మన వెన్నెముకలను నిటారుగా నిలబెట్టి మన జీవన కార్యక్షేత్రంలో యుద్ధానికి కావాల్సిన భౌతిక బౌద్ధిక బలాన్నిచ్చే భగవద్గీతను ప్రస్తుతం పారిస్ ఒలింపిక్స్లో భారత్కు తొలి మెడల్ సంపాదించి పెట్టిన manubhakar ఎంత అద్భుతంగా అన్వయించుకుందో చెబుతుంటే విన్నవారికి కడుపు నిండిపోతుంది. manubhakar వయస్సు ఇప్పుడు 22 ఏళ్ళు. టోక్యో ఒలింపిక్స్లో సాంకేతిక ఇతరేతర కారణాల వల్ల కేవలం తన చేతిలో ఉన్న పిస్టల్ మొరాయించడం వల్ల పతకం చేజారినప్పటికీ ఆ అమ్మాయి అప్పటి వయసు పట్టుమని 18 ఏళ్ళు. ఆ నిరాశ, నిస్పృహ, నైరాస్యం, తలెత్తుకోలేని అవమానం నుండి బయటపడ్డానికి భగవద్గీత ఉపయోగపడింది. కర్తవ్యం గుర్తు చేసింది. ఫలితంతో సంబంధం లేకుండా పని మీద దృష్టి పెట్టడానికి ఉపయోగపడింది అని ప్యారిస్లో ఒలింపిక్ మెడల్ సాధించాక కళ్ళల్లో కాంతితో, గుండెల్లో ధైర్యంతో, మనసులో ఆత్మవిశ్వాసంతో manubhakar మనందరికీ చెబుతున్న మాటలు మనం విని తీరాలి.
मुझे लगता है कि bhagavad gita का जितना रेलेवेंस हमारे आज के भी समय में है, उतना मुझे काफ़ी आश्चर्यचकित करता है कि कितनी सदियों पुरानी चीज़ वो आज भी हम अगर ध्यान से पढ़ें तो उसका मतलब हम आज भी अपने रोज़मर्रा की ज़िंदगी में उसको ढाल सकते हैं, उसको यूज़ कर सकते हैं, इस्तेमाल कर सकते हैं। और I think Tokyo के बाद काफ़ी मैं हताश हो गई थी। मुझे बहुत समझ नहीं आ रहा था कि क्या गलत किया या फिर क्या नहीं किया और आगे क्या करना चाहिए। तो उसके बाद जो 2022 का साल भी मेरा ज़्यादा कुछ बहुत अच्छा नहीं था। मैं टीम में थी, अच्छा कर रही थी, मेडल्स भी आ रहे थे, बट मैं अंदर से खुश नहीं थी। और 2023 में जैसे जसपाल सर के साथ मैंने किया वापस शुरू, तो उसके बाद थोड़ा उन्होंने थोड़ा रिलीजियस साइड को, मेरे रिलीजियस साइड को थोड़ा सा ऊपर उठाया और उन्होंने मतलब भरोसा दिलाना शुरू हुआ। वहाँ से मेरा कॉन्फिडेंस वापस आना शुरू हुआ।
యుద్ధసీమ నడిమధ్యలో ఆయుధం పట్టను అని అస్త్ర సన్యాసం చేసిన అర్జునుడికి ఆ ఆయుధమే పట్టను, కేవలం రథం తోలుతాను అన్న కృష్ణుడు చెప్పిన మాటల్లో మర్మం తెలిసి మళ్ళీ ఆయుధం పట్టాడు. అర్జునుడు ఆనాడు గీత విన్నాడు, యుద్ధం చేశాడు, యుద్ధం గెలిచాడు. Manubhakar ఈనాడు గీత విన్నది ప్రాక్టీస్లో ప్రాక్టికల్గా పాటించింది, ఒలింపిక్స్లో పతకాన్ని గెలిచింది, ప్రపంచానికి గీతాసారాన్ని రుజువు చేసింది. మరి మనమేం చేయాలి?